జై శ్రీమన్నారాయణ. నాలాయిర దివ్య ప్రబంధాలని అర్ధానుసంధానంతో సేవిస్తున్నటువంటి మనం ప్రస్తుతం ఇప్పుడు ఆండాళ్ తల్లి పాడినటువంటి నాచ్చియార్ తిరుమొళి అనేటటువంటి ప్రబంధం యొక్క అర్థాలని అనుసంధానం చేస్తూ ఉన్నాం. ఆండాళ్ తల్లి స్వామి విషయంలో అనిర్వచనీయమైనటువంటి భక్తిని కలిగి ఉండి ఆ భక్తితోటి తాను స్వామిని విడిచి ఉండలేనటువంటి స్థితికి చేరి తిరుప్పావై అనేటటువంటి ఒక వ్రతాన్ని ఆచరిస్తూ చక్కగా పూమాల పామాల సమర్పించారు ఆ పెరుమాళకి. అలా తిరుప్పావై అనే గ్రంథం తర్వాత నాచ్చియార్ తిరుమొళి అనేటటువంటి మరొక ప్రబంధాన్ని కూడా వారు పాడడం జరిగింది. అయితే నాచ్చియార్ తిరుమొళిలో అన్నంగదేవ అంటూ కామదేవుణ్ణి ఇతర దేవతల్ని ఆశ్రయించినట్లుగా ఉంది. తిరుప్పావై అనేటటువంటి ప్రబంధానికి వచ్చినట్లయితే నారాయణే నమక్కే పరైతరువాన్ అంటూ నారాయణుడే మనకి పరతత్వమైనటువంటి వాడు అనేటటువంటి అంశం అమ్మ పాడింది. కాబట్టి ముందుగా ఇతర దేవతలను ఆరాధించినటువంటి ఆ ఇతర దేవతల గురించి పాడినటువంటి నాచ్చియార్ తిరుమొళి ముందు అయి ఉంటుంది. తర్వాత తెలుసుకునే నారాయణనే నమక్కే అనన్య దైవత్వం అనేటటువంటి విషయాన్ని ఇందులో పాడింది అని ఒక పక్షం వారు ఈ యొక్క విషయాన్ని చర్చలోకి తీసుకురాగా, అలా కాదు, ముందుగా తిరుప్పావైనే అమ్మ పాడడం జరిగింది. ఆ తర్వాత స్వామితో ఆ విశ్లేషాన్ని కూడా అనుభవించలేక ఎలాగైనా సరే స్వామిని పొందాలి అని ఈ నాచ్చియార్ తిరుమొళి ప్రబంధంలో అన్యదేవతారాధన ద్వారానైనా స్వామిని పొందాలి, అన్యదేవతలను ప్రార్థించైనా స్వామిని పొందాలి. ఎలాగట నాయిక నాయకుడి యొక్క విషయంలో మడల గ్రహణం చేసింది అని అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. ఆ నాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం ఆయన్ని యాగి చేసైనా సరే తన యొక్క అనుగ్రహాన్ని పొందాలని అన్నట్లుగా ఆ విధంగా ఇతర దేవతను ఆశ్రయించైనా సరే స్వామిని పొందాలనేటటువంటి ఉద్దేశంతో ఈ విధంగా పాడింది అని. కాబట్టి ముందుగా తిరుప్పావై ప్రబంధాన్ని, తిరుప్పావై అనేటటువంటి ఆ పాటలనే పాడింది, పాసురాలనే పాడిందమ్మ. తర్వాతే ఈ నాచ్చియార్ తిరుమొళి అనేటటువంటి దాన్ని పాడడం జరిగిందని పెద్దల ద్వారా మనము తెలుసుకుంటున్నటువంటి విషయం అన్నమాట. అలాగే ఇంకొక విషయము ఇందులో మనం గనక గమనించినట్లయితే, ఇది మన నాచ్చియార్ తిరుమొళిలో వారణమాయిరం అనేటటువంటి పాసురాల్లో ఆండాళ్ తల్లి తన స్వప్న వృత్తాంతాన్ని చెలికి చెప్పినట్లుగా పాసురాల్ని పాడిందమ్మ. అందులో ఏం చెప్పింది? తనకి స్వామితో వివాహం జరిగినట్లుగా అదంతా కూడా తన స్వప్నంలో దర్శించినట్లుగా ఆ పాసురాల్లో వర్ణించిందమ్మ. దీన్ని బట్టి మనకి ఇక్కడ ఏం తెలుసుకోగలుగుతున్నాం మనం అనంటే, అమ్మ తిరుప్పావై అయిపోగానే ఆ రాత్రి స్వప్నంలో అలాగా స్వామితో వివాహమైనట్లు భోగములను అనుభవింపజేశారని స్వామి, దానివల్ల మన్నాడు మనం భోగి అనేటటువంటి పండుగ జరుపుకుంటున్నాం లోకంలో చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి ఇక్కడ మనం ఎలా చెప్పుకోవచ్చు, ఈ ప్రబంధమే తిరుప్పావయ్యే ముందు ఇది తర్వాత అని ఎలా చెప్పుకోవచ్చు మనం అనంటే, అక్కడ తిరుప్పావై అయిపోగానే కలగన్న వృత్తాంతము తర్వాత చెప్పినటువంటి నాచ్చియార్ తిరుమొళి అనేటటువంటి ఈ ప్రబంధంలో కదా మళ్ళీ అమ్మ తెలియజేసింది. కాబట్టి నాచ్చియార్ తిరుమొళి తర్వాత చెప్పినటువంటిది ఆ స్వప్న వృత్తాంతాన్ని కూడా మళ్ళీ ఇందులోకి తీసుకొచ్చి చెప్పింది. కాబట్టి ఇలా కూడా ఒక ఆధారంగా మనము నాచ్చియార్ తిరుమొళి తర్వాతనే ముందు తిరుప్పావై అనేటటువంటి అంశాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా నాచ్చియార్ తిరుమొళి అనేటటువంటి ఆ ప్రబంధము, దాంట్లో ఉండేటటువంటి వృత్తాంతాలు ఉన్నాయి. ముందుగా మనము తిరుక్కണ്ണమంగై ఆండాన్ వారు పాడినటువంటి అనుగ్రహించినటువంటి తనియన్, అమ్మ విషయంలో వారు పాడినటువంటి తనియన్, దాన్ని ముందుగా మనం సేవిద్దాం. అల్లినాళ్ తామరై మేల్ ఆరణంగి నుంతిణైవి మల్లినాడాండ మడమయిల్ మెల్లియలాళ్ ஆயர் குலவேந்தனாகத்தாள் தென்புதுவை వేయర్ పయంద విళక్కు. రేకులను అప్పుడే వికసించినటువంటి తామర పువ్వులో పొందికగా ఉండేటటువంటి రేకులను కలిగినటువంటి దైవకాంతైన లక్ష్మీదేవి యొక్క ఇష్టసఖి తిరుమల్లినాడును పాలించినటువంటి అందమైన నెమలి వంటిది, సౌకుమార్యాన్ని కలిగినటువంటిదైనటువంటి గోదాదేవి గోకులానికి నాయకుడైన శ్రీకృష్ణుని యొక్క తిరుమేనిలో వారి స్వామి యొక్క వక్షస్థలములో పొందికగా ఉంది. అందమైన శ్రీవిల్లిపుత్తూరుకు నాథులై వేయరు కులంలో అవతరించినటువంటి వారైన పెరియాళ్వార్ల చేత పొందబడినటువంటి దీపము వలె అమ్మ ప్రకాశిస్తూ ఉంది అని ఇందులో మడమయిల్ అనేటటువంటి దాన్ని ఇక్కడ చక్కగా అందమైనటువంటి నెమలి వంటిది అని ఇందులో వర్ణించారు. కొన్ని దివ్య దేశాల్లో ఒక తనియన్నే విన్నపం చేస్తారు, కానీ మనకి రెండవ తనియన్ కూడా అందుబాటులో ఉంది కాబట్టి రెండవ తనియన్ని కూడా మనం చెప్పుకుందాం. கோலச்சுரி செங்கை மாயன் செவ்வாயின் குணம் வினவும் சீலத்தினள் தென் திருமல்லி நாடி செழுங்குழல் மேல் மாலை தொடை தென்னரங்கருக்கீயும் மதிப்புடையா சோலை கிளியவள் தூய நல்பாதம் துணை నమక్కే. అందాన్ని, సుడులు కలిగినటువంటి దాన్ని అయినటువంటి పాంచజన్యాన్ని చూచి శ్రీకృష్ణుని ఎర్రని అధరం యొక్క అతిశయాన్ని అడిగే స్వభావాన్ని కలిగినది. దక్షిణ దిక్కులో ఉండేటటువంటి తిరుమల నాడిలోని నాయిక సాంద్రతను కలిగినటువంటి కేశపాశములో ముడుచుకున్న కదంబమాలని సుందరుడు వరుడైనటువంటి శ్రీరంగనాథునికి సమర్పించే రీతిలో గొప్పతనాన్ని కలిగినటువంటి తోటలో పెరిగే కోయిల వలె తీయని పలుకులను కలిగినటువంటి గోదాదేవి యొక్క పావనము భోగ్యము అయినటువంటి శ్రీచరణాలే మనకు రక్షకము అంటూ ఇందులో కోయిల వలె అని కోయిల్లాగా అమ్మని గురించి చక్కగా చెప్పారనమాట. ఇలా ఈ రెండు తనియన్ల ద్వారా మనం ముందుగా అమ్మని సేవించడం జరిగింది. ఆ తర్వాత ఒక్కొక్క తిరువాయ్మొళి దశకం యొక్క సారాంశాన్ని గ్రహిద్దాం. జై శ్రీమన్నారాయణ.